నమస్తే, welcome to Bharati digital. ముందుగా భారతీ డిజిటల్ ప్రేక్షకులకు ఊర పండగ శుభాకాంక్షలు. సో ఊరంతా జరుపుకునే పండగ ఊర పండగ. సో గ్రామ దేవతలను కొలుచుకునేటటువంటి పండగ. సో నిజామాబాద్ ఖిల్లా ప్రాంతం వద్ద అయితే మనం ప్రస్తుతం ఉన్నాము. ఖిల్లా రఘునాథ్ ఆలయం వద్ద ఆ, అన్ని గ్రామ దేవతలను పూజించి పెద్దమ్మ తల్లి కానివ్వండి, సారలమ్మ కానివ్వండి, పోచమ్మ కానివ్వండి, దేవతలను అందరినీ కూడా పూజించి ఇక్కడ నుంచి ఊరేగింపుగా తీసుకువెళ్తున్నారు. సో బాజా భజంత్రీలతో డప్పు సప్పుళ్ళ నడుమ కూడా శివసత్తుల నృత్యాల మధ్య కూడా ఆ, ఊర పండుగ అయితే జరుపుతా ఉన్నారు. సో గ్రామ దేవ దేవతలను అయితే తీసుకువెళ్తా ఉన్నారు. సో ఇక్కడికి జనమంతా కూడా ఇసుక వేస్తే రాలనంతగా, అంటే నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎంతో ఆసక్తిగా ఈ పండుగను జరుపుతా ఉంటారు. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఊర పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సో మన నిజామాబాద్లో ఎస్పెషల్లీ అయితే ఊర పండగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తారు. ఇక అమ్మవార్లకు ఆ, కోళ్ళు కూడా బలిస్తూ ఉంటారు, ఆ తర్వాత మేకలు కూడా బలిస్తూ ఉంటారు. సో వాళ్ళు మొక్కుకుంటా ఉంటారు అన్నట్టు, అంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి, ఈ సంవత్సరం అంతా సాఫీగా సాగాలనేసి వాళ్ళు మొక్కుకుంటా ఉంటారు. అయితే ఈ ఊర పండగని స్పెషల్గా ఏంటంటే ఆషాఢ మాసంలోని చివరి ఆదివారం రోజున ఏదైతే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఉంటాయో ఆ రోజున ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మాత్రం ఊర పండగని జరుపుతా ఉన్నారు. సో ఐదు వందల ఏళ్ల నుండి గ్రామ దేవతల విగ్రహాలను తయారు చేసి ఖిల్లా రఘునాథ ఆలయం వద్ద పూజించి ఆ తర్వాత అమ్మవార్లను ఊరేగింపుగా పలు కూడళ్లలో తీసుకువెళ్ళేసి అమ్మవార్లకు ఆ మొక్కులు చెల్లించుకుంటారు ప్రజలు. అదేవిధంగా అమ్మవారి ఆలయాల్లో కూడా అమ్మవారి విగ్రహాలను ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. సో మనమైతే ప్రస్తుతం చూస్తున్నాము ఇక్కడ చాలా మంది కూడా ఉన్నారు, పబ్లిక్ భారీ బందోబస్తుంది. ఇక ప్రజాప్రతినిధులు కూడా వచ్చేసి ఇక్కడ భారీ ఎత్తున అమ్మవార్లను దర్శించుకొని వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మొత్తం భారీగా ఆ, తరలింపుగా అంటే ఒక జులూస్ లాగా అయితే ఈ ఊర పండుగ ర్యాలీ వెళ్తుంది. సో పలు కూడళ్ళ మీదుగా వెళ్ళి ఈ ర్యాలీ గ్రామ దేవస్థలకు పలు కూడళ్ళ వద్ద అయితే ఆ, మేకలు కానివ్వండి, అదేవిధంగా కోళ్లను బలిస్తూ ఉంటారు. సో వాళ్ళు మొక్కుకుంటా ఉంటారు అన్నట్టు, మాకు అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్టయితే అవి దరిచేరకుండా, అదేవిధంగా వర్షాకాలం పలు వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. సో అలాంటి వ్యాధులు అంటే అంటు రోగాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇట్లా అంటు రోగాలు రాకుండా ఉండాలి అని అంటూ కూడా వాళ్ళు అంటు రోగాలు కానివ్వండి, గజ్జి, దురద లాంటివి కూడా ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ బారిన పడే అవకాశం ఉంటుంది కాబట్టి సో అట్లాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి. అలాగే పెద్ద పెద్ద మహమ్మారి రోగాలు ఏవి కూడా సంభవించకుండా ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలనేసి దే అయితే దేవతలను అయితే ఈ గ్రామస్తులు కానివ్వండి, అదేవిధంగా NIZAMABAD జిల్లాలో అదేవిధంగా చుట్టుపక్కలలో ఉన్నటువంటి ప్రాంతాల వారు కానివ్వండి, సో అమ్మవార్లను దర్శించుకోవడం అయితే జరుగుతోంది. సో కిల్లా రఘునాథాలయంలో అట్టహాసంగా అయితే ఇక్కడ నుంచి కార్యక్రమం అనేది ప్రారంభమైంది. సో మనం చూస్తున్నాం విజువల్స్లో చాలామంది విఐపీలు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని అయితే ఇప్పటివరకు ప్రారంభించడం జరిగింది. ఇక పలు కూడళ్ళ వద్ద ఆ కార్యక్రమం ఎలా ఉంటుందంటే అక్కడ ఏం చేస్తారనేది కూడా మనం చూద్దాము. సో మనం చూస్తూ ఉన్నాము ప్రజలు తండోప తండాలుగా అయితే ఊర పండగ అమ్మవార్లను దర్శించుకోవడానికి వస్తున్నారు. సో చాలా మంది కూడా ఊరేగింపుగా అమ్మవార్లు వెళ్తూ ఉంటే చూడాలి, ఆ కన్నుల పండగ ఆనందాన్ని ఆస్వాదించాలనేసి చాలా మంది కూడా అమ్మవార్లను దర్శించుకోవాలి, ఒక్కసారైనా అమ్మవారిని తాకాలి అనేసి వాళ్ళు భక్తి శ్రద్ధలతో అయితే ఈ ఊర పండగ నాడు అమ్మవార్లను, గ్రామ దేవతలను అందరినీ కూడా దర్శించుకోవడానికి వస్తారు. సో మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, అమ్మవారు ఎప్పుడు వస్తారా, అమ్మవార్లను ఎప్పుడు దర్శించుకుందామా అంటూ. ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంది, మనం చూస్తున్నాం భారీ సంఖ్యలో అయితే ప్రజలు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారా అమ్మ?
అవును, వస్తాం ఇక్కడ.
అందరికీ బొట్టు పెడతా ఉంటారా? ఓకే, అమ్మవారి ఆశీర్వాచనం కూడా ఇవ్వడానికి ఇక్కడ చాలా మంది వస్తున్నారు. సో ఇక్కడ మనతో పాటు కొంతమంది మాట్లాడేందుకు పెద్దలు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ఇక్కడ ఊర పండగని చాలా అట్టహాసంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. సో ప్రతి సంవత్సరం కూడా మీరు చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇది గత కొన్ని సంవత్సరాలుగా మా పురాతన మా తల్లులు తల్లి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటాం. ఈ ఊర పండుగ కోసము ఏ పని ఉన్నా కూడా ఎటు సైడ్ వేసుకొని ఖచ్చితంగా టెంపుల్ దగ్గర ఉండి అమ్మవారిని మంచిగా గుళ్ళలకు చేర్చుకుంటాము. అందరూ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ఉండాలని చెప్పేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని పూలతోని మంచి పూజలు చేసుకొని ఘనంగా చేసుకుంటాము. ఊర పండుగ మొత్తం కుల మత వర్గ భేదాలు ఏవి లేకుండా అందరు వచ్చి లైన్గా పూజ ఇది చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటాము. ఇది.
సో ఈ ఊర పండగకున్న ప్రత్యేకత సో ఇక్కడ మనతో మాట్లాడేందుకు కొంతమంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీరు ప్రతి సంవత్సరం ఊర పండగలో పాల్గొంటారు, ఎట్లా అనిపిస్తుంది?
పాల్గొంటాం, సూపర్ ఉంటుంది, బాగుంటుంది. నిజామాబాద్ పెద్ద పండగ అంటేనే సూపర్.
అంటే ఇప్పుడు వేరే ఊర్లలో ఇట్లా కాదు, మన నిజామాబాద్లో ప్రత్యేకం.
అవును, మన నిజామాబాద్లో ప్రత్యేకం.
ఊరంటే ఊరు మొత్తం వచ్చే పండగ.
ఊరు ఊర పండగ అంటేనే కదండి ఊరంతా వచ్చే పండగ. ఊరంతా వస్తారు, చాలా సందడిగా. ఈ ఒక్క పండగ మాత్రం సూపర్ అవుతుంది చాలా.
సో
నేనైతే హైదరాబాద్ నుండి వచ్చాను పెద్ద పండగ గురించి. పెద్ద పండగ చూడాలని ఇంట్రెస్ట్తోని నిన్న నైట్ వచ్చాము.
ఇక్కడ ఎవరుంటారు?
చాలా సూపర్ అవుతుంది. అమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడ.
అమ్మ వాళ్ళు. సో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఊర పండగ ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి కూడా వచ్చారు. అంటే మన ఊర పండగకు ఉన్నటువంటి ప్రత్యేకత అది. మీరండి?
మాది గజ్వేల్ అండి. మా అమ్మ వాళ్ళు ఊరపండుగ చాలా బాగా అవుతుంది. చిన్నప్పటి నుండి మేము ప్రతి సంవత్సరం వస్తాం. చాలా బాగా అవుతుంది ఊర పండుగ అంటే సూపర్.
చిన్నప్పుడు ఎట్లా అవుతుండేనో, మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా అవుతుండేనో ఇప్పుడు కూడా అట్లనే అవుతుంది. అంటే మారేనే మారలేదు. అప్పుడు ఎట్లా అవుతుండేనో ఇప్పుడు కూడా అట్లనే. ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అయినా కూడా అప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుంది. చాలా ప్రత్యేకం నిజామాబాద్లో పెద్ద పండగ, సూపర్ అండి.
సో పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సో ఇంతమంది క్రౌడ్ ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
హ్యాపీగా అనిపిస్తుంది.
సో అంటే ఇప్పుడు మీరు ఈ మందిలో బాగా ఉరుక్కుంటూ వస్తున్నారు, ఏం భయం అయితే లేదా ఈ డప్పు చప్పుళ్ళకి?
అవుతుంది భయం కొంచెం.
కానీ దేవతలను చూడాలా, దర్శించుకోవాలా అని మొక్కుకుంటున్నారా?
అవును.
సో ఎట్లా అనిపిస్తుంది? మీరు కూడా వేరే ఊరు నుండి వచ్చినట్టున్నారు, ఇదే ఊరా?
అవును, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అవును.
సో ఇట్లా అంటే చిన్న నుండి పెద్ద వరకు, పిల్ల పాపల నుండి ముసలి వరకు అయితే అందరూ ఎగిరి గంతేసే పండగ ఈ ఊర పండగ అని చెప్పొచ్చు. సో అందరూ కూడా చాలా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో ఇళ్ళల్లో తక్కువ ఉంటారు, రోడ్ల మీద ఎక్కువ ఉంటారు జనాలు అయితే, ఎందుకంటే అమ్మవార్లను ఊరేగింపుగా తీసుకొస్తారు కాబట్టి. సో అమ్మవార్లను దర్శించుకోవాలనేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. సో మనం చూస్తా ఉన్నాం ఉయ్యాలలు కూడా వస్తుంది, అమ్మవారి ఉయ్యాల. అంటే ఈ ఉయ్యాల కింద వాళ్ళు ఆ, కూర్చున్నట్టయితే కూడా ఉయ్యాల పైనుంచి వెళ్తుంది. సో వాళ్ళు ఆ ఉయ్యాల కింద నుంచి కనుక వెళ్ళినట్లయితే వాళ్లకు ఎలాంటి రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, అదేవిధంగా వాళ్ళకి ఏమైనా భయాలు ఆందోళనలు ఉన్నా కానీ వాళ్ళకంతా మంచి జరగాలని ఇట్లా రకరకాలుగా కోరుకుంటా ఉంటారు ప్రజలు. ఉయ్యాల కింద నుంచి అమ్మవార్లనైతే ఆశీర్వాదం తీసుకోవాలనేసి ఉయ్యాల అలా పైనుండి వస్తుంది, అమ్మవారి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటా ఉంటారు ప్రజలంతా. సో ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి పద్ధతి అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఊర పండగ ఉత్సవాలు అయితే అట్టహాసంగా జరుగుతున్నాయి. సో మనతో మాట్లాడేందుకు మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే. ముందుగా ఊర పండుగ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, NIZAMABAD పట్టణానికి ఊర పండుగ ఒక ప్రత్యేక స్థానం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మరి ఆనవాయితీ వస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా ఆ గ్రామ దేవతలను కోరుకుంటా ఉన్నా, ఈ ప్రపంచం, ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ జిల్లా, మా NIZAMABAD టౌన్ సుఖశాంతులుగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
అలాగే అలాగే మన ఊర పండుగ అంటేనే NIZAMABAD ప్రజల్లో ఒక జోష్ వస్తుంది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు? ప్రతి సంవత్సరం ఈ ఊర పండుగలో పార్టిసిపేట్ చేస్తారు, సో చెప్పండి.
ఏ కాలం మారుతున్నటువంటి తరుణంలో ఎండాకాలం పోయి వానాకాలం వచ్చేటువంటి పరిస్థితులలో వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంటుంది. మరి వర్షాలు సమృద్ధిగా కురవాలనేటువంటి ఆకాంక్ష ఉంటుంది. వ్యాధులు దరిచేరకుండా వర్షాలు సమృద్ధిగా పండి పడి పంటలు సమృద్ధిగా పండాలనేటువంటిది వేడుకుంటూ అమ్మవారికి ఊరంతా కలిసి ఊరు మొత్తం కూడా ఊర్లో ఉన్నటువంటి సంఘాల వారీగా డబ్బులు వేసుకొని మరి ఈ ఊరవండగ నిర్వహించే సాంప్రదాయం తరాల నుంచి కొనసాగుతూ ఉన్నది. ఈ సందర్భంగా సరే అనే ప్రసాదం కూడా అమ్మవారి వితరణ చేయడం జరుగుతుంది. ఆ ప్రసాదం ఇళ్ళల్లో చల్లుకుంటారు, పొలాలలో మల్లల్లో కూడా చల్లుకోవడం జరుగుతుంది. దానివల్ల ఇళ్లల్లో ఉన్నటువంటి ప్రజలు మరి పొలాలలో పంటలు ఎటువంటి వ్యాధులు రాకుండా మరి పంటలు రోగాల బారిన పడకుండా ఆయుర ఆరోగ్యాలతో ప్రజలు మరి సమృద్ధిగా పంటలు రావాలని అమ్మవారిని వేడుకోవడం జరుగుతుంది. పదమూడు మంది అమ్మవారి ప్రతిరూపాలు పదమూడు అమ్మవారి ప్రతిరూపాలు పూజించడం జరుగుతుంది. మరి ముత్యాలమ్మ, అడలి పోషమ్మ, చిలకల చిన్నమ్మ, ఐచేతుల పోషమ్మ, మత్తడి పోషమ్మ, అంపుడు పోషమ్మ, మరి సారల సమ్మ సమ్మక్క సారలమ్మ, మరి పౌడాలమ్మ, పెద్దమ్మ, మహాలక్ష్మమ్మ, ఈ రకంగా దేవతలందరినీ కూడా పూజించుకోవడం మరి నగరం అంతా కూడా కలిసి ఈ వేడుకను జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవం ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. చుట్టుముట్టు ఊర్లోకి వెళ్ళి కూడా రావడం అనేటువంటి జరుగుతుంది. అందరూ కలిసినప్పుడు సహజంగా పండుగ ఉంటుంది. అమ్మవారి సాన్నిధ్యంలో కలిసినప్పుడు ఆ ఉత్సాహమే వేరుంటుంది. ఆ ఆ రకంగా ఉత్సాహంతో భక్తితో మరి ఒక పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
సో మనం ప్రతి ప్రాంతంలో చూసుకున్నట్టయితే కూడా అంటే ఎక్కడైనా కానీ బోనాలు, ఇప్పుడు హైదరాబాద్ బోనాలు స్పెషల్, కానీ మన NIZAMABADలో తెలంగాణలో ఎక్కడా లేని విధంగా అయితే ఊర పండగ చాలా ప్రత్యేకంగా జరుపుకుంటా ఉంటారు. ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు ఆ ఆడబిడ్డలు. సో ఈ పండగ చూడడానికి ఎన్నో ఐదు వందల ఏళ్ల చరిత్ర గల ఈ పండగ కాబట్టి సో మీరు చిన్నప్పటి నుండి ఈ పండుగను చూస్తున్నారా? సో ఈ పండగ వచ్చినప్పుడు గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
అంటే ఎప్పటికప్పుడు భాగస్వామ్యము పెరుగుతూ ఉన్నది. పెరుగుతున్న నగరం జనాభా పెరుగుతున్నది, అందరూ భాగస్వామ్యం కూడా పాల్గొనడం అనేది కూడా పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏర్పాట్లు సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో కుల సంఘాలు అన్నీ కూడా భాగస్వామ్యం తీసుకొని మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి దీనికి అధికారులు, మున్సిపల్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, మరి రెవెన్యూ రెవెన్యూ విభాగ సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కూడా తమ వంతు కర్తవ్యాన్ని సహకారి సహకారాన్ని అందిస్తున్నారు. మరి అందరూ ఉత్సాహంగా మరి ఈ యొక్క ఆశీర్వాదం తీసుకుని ఈ ఊర పండుగ జరుపుకోవడం జరుగుతుంది. గల్లీలలో మరి సంఘాలలో, అసోసియేషన్లలో అమ్మ అమ్మవారికి అంటే ఈ యొక్క యాటలు కోసుకొని కూడా ఇవాళ ఈ పండుగలో పండుగలో పాల్గొనడం జరుగుతుంది.
Thank you sir. So అమ్మవార్ల తొట్టెల నుంచి కూడా తొట్టెల కింద అంటే మనం చూస్తున్నాం అమ్మవార్ల ఆశీర్వాదం తీసుకోవాలనేసి చాలా మంది క్యూ పద్ధతిని పాటిస్తూ ఉన్నారు. సో అమ్మవారి తొట్టెల కిందకి కూడా వాళ్ళు ఆశీర్వాదం తీసుకున్నట్టయితే వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా దరిచేరవనేసి కూడా వాళ్ళు నమ్ముతూ ఉంటారు. సో ఏంటంటే ఇంతమంది ఎందుకు ఇట్లా లైన్ తోటి ఉన్నారు ఏంటి?
ఇది మన తొట్టెలు కింద నుంచి పోవడానికి మా ఆశీర్వాదము, అమ్మవారి ఆశీర్వాదం రావాలని, తొట్టెల నుంచి దూరాలని అందరి ప్రయత్నం.
సో ఎందుకు అంటే ఈ తొట్టెల కింద నుంచి వెళ్ళినట్టయితే వాళ్ళకంత మంచి జరుగుతుందని నమ్మకమా?
ఈ ఈ సంవత్సరం అందరికీ సుఖశాంతాలు మంచి జరుగుతుందని అందరూ కోరుకుంటున్నారు. అందరికీ మంచిగా అనిపిస్తుంది.
సో చూడండి, ఇక్కడ మనం చూడొచ్చు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా తొట్టెల కింద నుండి వెళ్ళాలనేసి ఆరాట పడతా ఉన్నారు. సో మనం తెలుసుకుందాం, ఏంటి ఏం చేస్తున్నారు అందరూ? సో ఇట్లా తోసుకుంటున్నారు. ఆ పబ్లిక్ అంతా కూడా అసలు తొట్టెల కింద నుంచి వెళ్ళాలనేసి చాలా క్యూ పద్ధతిలో అంటే ఒకరినొకరు తోసుకుంటున్నారు, అంటే అంత కాంపిటీషన్ ఉందనేసి మనం చెప్పుకోవచ్చు. సో ఊర పండగ సందర్భంగా చాలా మంది ప్రజాప్రతినిధులు కానివ్వండి, అదేవిధంగా చాలా మంది జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు ఇక్కడ ఈ కార్యక్రమంలో అంటే ఎప్పుడైతే మొదలవుతుందో ఎక్కడ మొదలవుతుందో అక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఊరంతా ఊరేగింపుగా వెళ్ళే వరకు కూడా వాళ్ళు కూడా ఊరేగింపులో పాల్గొంటారు. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు సార్, చెప్పండి మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ ఊర పండగ సందర్భంగా ఈ జనాన్ని అంతా చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా INDOOR ప్రజలకు, నగర ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఎంతో అంగరంగ వైభవంగా ఈ ఊర పండుగ అనేది నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గత ఎనిమిది దశాబ్దాలుగా ఇక్కడ ప్రేగు వ్యాధి విస్తరణ వేళ కుల సంఘాలన్నీ ఒక తాటిపైకి వచ్చి ఒక కమిటీగా ఏర్పడి అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నెల ఇరవై మూడవ తారీఖు మంగళవారం నుంచి బండారు పోయడం ద్వారా ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఇక్కడ పెద్ద బజార్లోని వడ్ల దాత్రి వారి ఇంటి దగ్గర ఈ దేవతామూర్తులను స్పెషల్ ముందుగా మామిడి కర్రలతో దుంగలతో తీసుకొచ్చి ఈ మూర్తులన్నింటినీ తయారు చేసి వాటిని ఈ కిల్లా చౌరస్తాలోని తేలుగద్దె వద్దకు తీసుకొచ్చి అర్ధరాత్రి నుంచి పూజలు చేయడం, ఇక్కడ సరీ ప్రసాదాన్ని ఇక్కడ అమ్మవారికి పెట్టడం జరుగుతుంది. ఆ సరీ ప్రసాదాన్ని అందరూ తీసుకుపోతారు. ప్రజలందరి మీద చల్లడం చల్లుకుంటే ఈ ఊరేగింపు సాగుతుంటుంది. ఆ తీసుకుపోయిన సరీ ప్రసాదం పొలాలపైన గొడ్డు గోదలపైన కూడా చల్లడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. INDOOR ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు.
అడుగుదాం. నమస్తే తాత, ఎట్లా అనిపిస్తుంది? చిన్న చిన్న పిల్లల కాడ నుంచి మీలాంటి పెద్దల వరకు కూడా ఈ పండగని చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు.
ఘనంగా ఘన ఘనంగా చేసుకుంటారు, ఘనంగా ఘనంగా చేసుకుంటారు. ఇప్పుడు నిజామాబాద్ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. శ్రీ విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘం ఫస్ట్ మొదట్లో ఫస్ట్ సంధి నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై యాభై రెండు నుంచి అప్పుడు ఒకప్పుడు పోతును కోసుకుంటుంటివి, కోస్తుండి. అప్పుడు ఆర్ఎస్ఎస్ వచ్చినప్పుడు వచ్చేప్పుడు పోతు బంద్ అయిపోయింది. ఇక ప్రతి అప్పుడు ఒకప్పుడు ఐదు సంవత్సరాలకు ఎనిమిది సంవ పది సంవత్సరాలకు ప్లేగు వ్యాధి అనేది వస్తే వ్యాధి వచ్చిందిరా బాపు అని ఆ గోజుగుడ్డ గోదాల గుడ్డలు మంచిగా ఉండాలని చెప్పేసి అప్పుడు చేస్తుంటివి. ఇప్పుడు రెండు వేల నుంచి లష్కర్ బోనాలకు ఇక్కడ నిజామాబాద్కు ఒకటే ఒకటే డేట్ పెట్టేసుకొని చేస్తున్నారు, ఘనంగా చేస్తున్నారు. మొట్టమొదలు పోయిన ఇరవై మూడు నాడు గాజుల్పేట్ విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మరి మన సదర్ సమాజ్ సర్వ సమాజ్ ఆధ్వర్యంలో బండారి పోసి పోతులను నిడిచిపెట్టేస్తారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క పోతులు నిడిచిపెట్టుకుంటా అప్పుడు సురి చేసి మంగళవారం నాడు సురి చేస్తున్నాం. ఇక్కడైతే మంగళవారం నాడు సురి చేసి ఇక్కడ మళ్ళీ గాజులపేట విజయ వివేకానంద చౌరస్తల భూలక్ష్మమ్మ మహాలక్ష్మమ్మ ఇక్కడ కూర్చుని పెట్టుకొని మళ్ళీ కిల్లా కిల్లా కాడ మహాలక్ష్మమ్మ ఆ చేతుల పోషమ్మ అక్కడికి వెళ్ళి ఈ ఊరేగింపుగా వస్తుంది. మరియు ఈ మున్సిపాలిటీ వారు, ఈ మీడియా విజన్ వాళ్ళు అందరూ సహకారంతో మాకు అందరం చాలా ఇప్పుడు ఈరోజు మా వాన తక్కువైపోయింది కాబట్టి చాలా మంచిది. రాత్రి అయితే మేము నైట్ అంతా మేము తెలికే ఉంటాం కాబట్టి చినుకులు వాన వాన పడి బాగా బాగా చేసినాయి. ఇప్పుడు మంచి పబ్లిక్ ఎక్కడికి వెళ్ళే వర్షం లేక పబ్లిక్ అంటే చాలా బాగా వచ్చేసింది. ఎక్కువగా మంచి ఆనందంతో ఊరేగింపుగా వెళ్తున్నది. అందరికీ శుభాకాంక్షలు.
అలాగే మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు ఊర పండగ?
చాలా చాలా సంతోషం ఉందమ్మా, చాలా హ్యాపీగా ఉంది.
సో మొక్కుకుంటున్నారా అమ్మవార్లను?
అమ్మవారి మొక్కుంటున్నాం, చాలా ఆనందం ఉంది, సంతోషం ఉంది.
సో ఇట్లా అంటే చాలా మంది కూడా అంటున్నారు, అంటే అమ్మవార్లను మొక్కుకోవడం వల్ల తమకి ఒక నూతన ఆనందం కలుగుతుందనేసి కూడా చెప్తున్నారు. సో మనం చూస్తున్నాం ఊర పండగ రోజున సరి పంపకం అనేది ఇక్కడ జరుగుతుంది. స్పాట్ లోనే సరి పంపకం చేస్తారు.
సో ఇక్కడ గాజులపేట కూడలి వద్ద అయితే సరి పంపకం స్పాట్ అని చెప్పొచ్చు. ఇక్కడ అమ్మవారి ప్రసాదమైనటువంటి సరిని పంచుతారు. సో ఇది చాలా మందికి దొరుకుతుంది, దొరకదు. సో ఈ- ఈ సరి పంపకం కోసం అయితే తోపులాట జరుగుతుంది. సో ఈ సరి పంపకం సంబంధించి స్పాట్ దగ్గర ఉన్నాము. అమ్మ, మీకు ఇప్పుడు సరి పంచుతారు కదా, సో ప్రతి సంవత్సరం అది దొరుకుతుందా దొరకదా, ఎట్లుంటది?
సరే సరి దొరకదు ఎప్పుడైనా కానీ, సరి దొరకకుండా పోతుంది. ఎప్పుడు అరవై ఏళ్ళ సంది చూస్తున్నాం పండుగ గమ్మత్ అనిపిస్తుంది కానీ సరే చల్లుతలేదు. లేకుంటే అప్పుడు గొడ్డు గొడ్డు గోదా ఉన్నదని సరి చల్లుతుండ్రి. ఇప్పుడు ఒక్కసారైనా సరి ఇక్కడ దొరుకుతలేదు, ఎవరికి దొరుకుతలేదు సరి. అరవై ఏళ్ళ మేము చూడబట్టే మా తాత ముత్తాతల తరం ఇదే ఊరు, ఇదే గాజులపేట, మీది ఇక్కడనే ఉంటాం మేము.
సో
ఎప్పుడు పబ్లిక్ మీద వాడాలని సరి చల్లుతుండ్రి, పబ్లిక్ మీద వాడాలని సరి చల్లుతుండ్రి. సరే పబ్లిక్ మీద వాడుడే లేదు, సరి చల్లుడు లేదు. మూడు నాలుగు ఏండ్లు అవుతున్నది, సరే చల్లుడతలేరు. వాళ్ళది వాళ్ళే చూసుకుంటున్నారు.
గొడ్డు గోదా అన్నీ మంచిగా ఉండాలా, మనుషులు మంచిగా ఉండాలని చేస్తుర్రు.
వా అందరు మంచిగా ఉండాలా, పండుగ అందరికి మంచిగా ఉండాలని ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు, ఊరోళ్ళు వస్తారు, ఈ ఊరోళ్ళు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. భగవంతుడికి ఆశీస్సులు మంచిగా ఇయ్యాలని చెప్పుకుంటున్నాము.
సో ఇట్లా మరి ఇంటి ముందటికి వెళ్ళి పోతున్నాయి దేవుళ్ళు, ఎట్లా అనిపిస్తున్నది మీకు?
మాకు సంతోషం, ఆనందం ఉంది. మాకు ఆనందం ఉంటుంది, ఎప్పుడు ఆనందం ఉంటుంది. కానీ సరి చల్లుతలేరు. ఎప్పుడు ఆవులు ఉంటుండే, ఎడ్లు ఉంటుండే, చల్లుతుండ్రి సరి మందులకు సుఖ చల్లుతుండ్రి. ఇప్పుడు మందికి చల్లుడు లేదే లేదు, అది దొరికితే దొరుకుతుంది, లేకుండా లేదు. మేము ఎప్పుడైనా ఇక్కడనే చూస్తాము. అరవై ఏళ్ళ సంది మాదే ఇదే ఊరు, ఇదే గాజులపేట.
ఒక్కసారి కూడా దొరకలేదా?
దొరికింది, దొరికేటప్పుడు. ఇప్పుడు దొరుకుతలేదు. ఇప్పుడు ఐదారేళ్ళ ఐదేళ్ళ
ఎన్ని సంవత్సరాల నుండి దొరకలేదు?
నాలుగైదేళ్ళ నాలుగైదేళ్ల నుంచి అసలే చల్లుతలేరు, పబ్లిక్ మీద వేస్తలేరు, వాళ్ళది వాళ్ళే చూసుకుంటున్నారు.
మొత్తము ఒకటేసారి గుంపులు గుంపులు వచ్చేస్తున్నారు కదా, తోపులాట అవుతుంది కదా.
దేవుళ్ళు అంటే అందరికి ఇష్టమే కదా, దేవుళ్ళు అంటే అందరికి పబ్లిక్ ఇష్టమే కదా.
దేవుళ్ళనే పండుగ చేస్తున్నారు కదా.
దేవుళ్ళని చూడటానికి అందరు గుంపులు గుంపులు జమ అవుతారు. ఎక్కడో లేకపోతే అక్కడ చూస్తారు, ఎక్కడ గల్లోళ్ళు ఇక్కడ దేవుళ్ళని చూడటానికి వస్తాము, ఆనందం అనిపిస్తుంది.
ఊరోళ్ళు వస్తారు, మా పిల్లలు జల్లలు అందరు వస్తారు. అట్లా పండుగ అంటే మాకు ఎంతో ఖుషి. ఊళ్ళో పంట మేక కోసుకున్నాం, మేక కోసుకొని పాలు వేసుకున్నాం.
కోడికి వస్తున్నారా, మేక వస్తున్నారు? అయిపోయిందా కోసుడు కూడా?
కోసుడు సుఖ అయిపోయింది, కోసుడు అయిపోయింది. ఇంట్లోకి వచ్చింది. ఇక్కడ దేవుళ్ళందరూ వచ్చినాం.
సో అట్లా అన్నమాట. సరి పంపకం అనేది కూడా అందరికీ దొరుకుతలేదు అనేసి కొంతమంది బాధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అమ్మ, మీరు ప్రతి సంవత్సరం వస్తున్నారా ఇక్కడ? ఊర పండుగ ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి?
బాగానే జరుగుతాయి ఇక్కడ. హిందూ సాంప్రదాయ ప్రకారము నిజామాబాద్ పట్టణంలో ఇక్కడ ఆషాఢ మాసంలో వచ్చేది ప్రతిసారి మంచిగానే చేసుకుంటామమ్మ మేము. అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
మరి ఇక్కడ సరి స్పాట్ కదా ఇది, గాజులపేట సరి వంచుతారు కదా, మీకు దొరుకుతుందా సరి?
అవును, దొరుకుతుంది, దొరకాల దొరుకుతుందమ్మా.
కొంచెం దొరికినా దేవుని ప్రసాదం అని అనుకుంటా.
దేవుని ప్రసాదం అనుకుంటామమ్మ మేము.
అమ్మ, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ ఊర పండుగ?
మస్త్ మస్తు సంవత్సరం అయింది, ఇరవై సంవత్సరం అయింది.
ఇరవై సంవత్సరాల నుంచి. ఎట్లా అనిపిస్తుంది మొత్తం పబ్లిక్ ని చూస్తే?
మంచిగానే ఉంటాయి, బాగానే ఉంటాయి.
బాగుంటది. అంటే ఊరంతా కలిసి చేసుకునే పండుగ కాబట్టి అందరూ ఊరంతా కనిపిస్తారు కాబట్టి వీళ్ళకి చాలా గమ్మత్ అనిపిస్తుంది. అమ్మ చెప్పు, ఎట్లుంది ఇక్కడ పండుగ ఉత్సవాలు ఏర్పాట్లు అన్ని?
చాలా బాగుంది. మేము వచ్చి నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. చాలా చాలా బాగా ఊరు పండుగ జరుపుతారు. మాకు బాగా సంతోషం అనిపిస్తుంది. ఈ జనాన్ని చూసి, ఈ దేవుడిని చూసి ఎంతో చాలా బాగా అనిపిస్తుంది.
సో మరి మా దగ్గర ఇట్లా అవుతుంది పండగ అనేసి మీ చుట్టాలని వాళ్ళని వీళ్ళని ఎవరైనా పిలుచుకుంటారా ఎప్పుడైనా?
పిలుస్తాం వచ్చే ఆడ ప్రతి సంవత్సరం అవుతుంది.
ప్రతి సంవత్సరం అవుతుంది కదా పండగ.
ప్రతి సంవత్సరం అవుతుంది, బాగా అనిపిస్తుంది. చుట్టాలు బంధువులు అందరు వస్తే ఈ దేవుడిని చూసి కూడా బాగా ఆనందం అనిపిస్తుంది. అన్నీ కోరుకునేవి కోరుతాయి, అవుతాయి కోరినవి. అంత బాగున్నది, చాలా బాగుంది. <laughs> Thanks.
So గ్రామ దేవతలను పూజించడం ద్వారా దామ్ గ్రామ దేవతల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల తమకంతా కూడా మంచి జరుగుతుంది అనేసి నిజామాబాద్ జిల్లాలో ప్రజలైతే ప్రగాఢంగా నమ్ముతున్నారు. వాళ్ళు అదే మాటని చెప్తా ఉన్నారు. నమస్తే అండి, ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఈ పండుగ చూస్తున్నాం, మీ ఇంటి ముందట లైన్ ఉంది మొత్తము, సో ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాము పండక్కి. ఎవ్రీ ఇయర్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం మేము ఈ ఊరు పండక్కి. యాక్చువల్
ఎక్కడ మీది మీది ఎక్కడ ఊరు?
మాది నిజామాబాద్. యాక్చువల్ మేము లోకల్. అమ్మ వాళ్ళ ఊరు, అమ్మ వాళ్ళు కూడా లోకలే, గ- ఆ, దుబ్బలో ఉంటారు అమ్మ వాళ్ళు, ఆదర్శ్ నగర్ కాలనీ. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆదర్శ్ నగర్కి కిల్లాకి వెళ్ళి, ఆ, కిల్లా నుంచి స్టార్ట్ అయ్యి జిజి కాలేజ్కి వెళ్ళి ఉంటాయి ఎవ్రీ ఇయర్. ఇది చాలా స్పెషల్ పండగ. ఆ, దీన్ని చాలా నమ్ముతాం మేము. యాక్చువల్ మేము కామారెడ్డిలో ఉంటాము, కానీ ప్రతి ఇయర్ పండగ కోసం స్పెషల్గా వస్తాం అన్నట్టు.
సో అదనమాట వాళ్ళ అత్తగారిది కామారెడ్డి, చెప్తాలే అప్పటి నుండి.
చాలా ఇంపార్టెన్సీ. లేదు, మాది ఇదే, ఇది అత్తగారి ఇల్లు.
ఇదేనా?
నాకు లోకల్లో ఇచ్చారు.
ఆహా ఆహా
జీజీ కాలేజ్ దగ్గర అమ్మ వాళ్ళ ఇల్లు.
అచ్చా
ఓకే, ఈ నుంచి స్టార్ట్ అయ్యి జీజీ కాలేజ్కి వెళ్తాయి. అక్కడ కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళే వాళ్ళము, కానీ ఇప్పుడు ఇక్కడ వస్తాం.
ఆహా. సో అట్లా గ్రామ దేవతలను మొక్కుకుంటే ఈ పండగ కోసం స్పెషల్గా చాలా మంది వస్తారు, ఆడబిడ్డలు అనేసి కూడా చెప్తా ఉన్నారు ఈ అక్క అయితే. ఇక్కడ మనతో పాటు కొంతమంది స్థానిక మహిళలు ఉన్నారు. సో ఊర పండుగ ఎట్లయితుంది ఏం కదా వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ, ప్రతి సంవత్సరం ఎట్లా జరుపుకుంటారు ఊర పండుగ? ఈ సంవత్సరం ఎట్లా జరుపుకుంటున్నారు?
చాలా బాగా అవుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా చాలా బాగా అవుతుంది. పిల్లలు పెద్దలు అందరూ సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని ప్రతి సంవత్సరం నిజామాబాద్ నగర ప్రజలందరూ చాలా సంతోషంగా చేసుకుంటాం ఈ పండగ. ఎప్పుడు కూడా కరోనా టైంలోనే కాలేదు ఊర పండగ. ప్రతి సంవత్సరం కంపల్సరీగా అవుతుంది, చాలా మంచిగా అవుతుంది.
సో మరి ఇక్కడ సరి వంచుతారు కదా, సరి దొరుకుతుందా ప్రతిసారి? సో ఈసారి దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేదా ఎట్లా?
దొరికినా దొరకకున్నా కంపల్సరీ ఖచ్చితంగా తీసుకోవాలి, అందరికీ ఆశ ఉంటుంది. దొరికే వాళ్ళకి దొరుకుతుంది, దొరికిన వాళ్ళకి కూడా అందరికీ తలా కొంచెం తీసుకుంటాం ప్రతి
దొరికిన వాళ్ళు మిగతా వాళ్ళకి పంచుతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకుంటాం. మిగతా వాళ్ళు కూడా మాకే కావాలి అని వాళ్ళు ఏం ఉంచుకోరు, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి అందరికి ఇచ్చేస్తారు. చాలా బాగా అవుతుంది.
సో మీరు చెప్పండి ఎట్లా అనిపిస్తుంది అంటే మీ ఇంటి ముందట తొట్టెళ్ళ కిందికెళ్ళి జనాలు క్యూ కడుతున్నారు, అంతా ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నారు, ప్రతి ఒక్కరి ముఖంలో కూడా నవ్వు కనిపిస్తుంది. ఇంత ఇట్లా చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఎప్పుడు కూర్చోలే, నాకు భయం ఫుల్ అది కూర్చోవాలి అంటే అందరు నెట్టేస్తారు కదా అని.
భయమా?
వీళ్ళందరూ అక్క వాళ్ళు ఇట్లా అందరు కూర్చుంటారు, మంచిగా అనిపిస్తుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
అనారోగ్యంగా ఉండే వాళ్ళు ఆరోగ్యంగా అవుతారని అదొక అభిప్రాయం. పెద్ద అప్పటి నుంచి తరతరాల నుండి వస్తుంది కదా, అదే ఆచారం ఫాలో అవుతున్నారు అందరు ప్రజలందరూ.
సో యూత్, మీరు యూత్, సో ఈ ఊర పండుగ సందర్భంగా యూత్ చాలా హుషారు, అల్లరి మొత్తం కనిపిస్తుంది.
మేడం మేడం ఎంజాయ్మెంట్ ఉంటుంది మేడం. ముందుగా పట్టణ ప్రజలకు, INDOOR ప్రజలందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు. ఇది మన పూర్వీకుల నుంచి వస్తున్నది. మనం ఇది అన్నా ఒక ఎనభై సంవత్సరాల క్రితం నుంచి, ఎనిమిది శతాబ్దాల నుంచి వస్తున్నది. ఎనిమిది శతాబ్దాల క్రితం ప్లేగ్ వ్యాధి అనేది పెద్ద వ్యాధి వచ్చింది. ఆ వ్యాధిని నిర్మూలన కోసం, అమ్మవారి దయాకృప కోసం మనం ఈ పండుగను చేసుకుంటున్నాము. పంటలు మళ్ళీ సమృద్ధిగా ఉండటానికి, ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ఉండటానికి ఈ పండుగను అమ్మవారి దయాతో కృపలతోనే చేసుకుంటున్నాము. మరియు మన ప్రజలందరికీ కూడా అమ్మవారి దయాకృపలు ఉండాలని కోరుకుంటూ మా ఈ మా ఎంత మా కుటుంబమే ఈ మేము చిన్ననాటి నుంచి చూస్తున్నాము. మేము ఉదయం నుంచే ఇక్కడ వెయిట్ చేస్తుంటాము. అమ్మవారి తొట్టెలు వెళ్ళడము, ఆ తొట్టెల కింద మేము కూర్చోవడం వల్ల మా పైన ఉన్నటువంటి చెడు దృష్టి అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా అమ్మవారి దయ మాపై ఉంటుందని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు BHARATHI CHANNEL వారికి చాలా ధన్యవాదాలు.
ఉపయోగించి ఇట్లా పండగ అనేది కూడా చాలా ఆర్భాటంగా జరుపుతున్నారు. సో ఇది మీరు ప్రతి సంవత్సరం చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పది సంవత్సరం మంచిగా ఉండి అందరు మంచిగా ఉండాలా, అందరు సంతోషంగా ఉండాలా, అందరు ఖుషిగా ఉండాలా, అందరు ఆనందంగా ఉండాలి, ఎప్పుడు వర్షం పడాలా, పండి పండి పంట మంచిగా ఉండాలి, అందరు లేబర్ మంచిగా ఉండాలి. సంతోషం.
జరుగుతుంది. మీలాంటి యూత్ అంతా కూడా చాలా జోష్గా అనిపిస్తున్నారు. ఏంటి
మాకు ఊరు పండుగ అంటే ఇప్పటి నుంచి కాదు మేడం, మాకు గత సంవత్సరాల నుంచి ఊరు పండుగ అంటే ఒక క్రేజ్. అంటే మాత ఆశీర్వాదం ఉంటాయని మేము ఈ పండుగని బాగా ఘనంగా చేసుకుంటాము. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఇంకా ఘనంగానే చేస్తారు మీరు. ఇంకా ఈసారి వర్షాలు బాగా పడాలని నేను కోరుకుంటున్నాను ఈ అమ్మవారి ఆశీర్వాదంతో.
సో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఊర పండగ సందర్భంగా? చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా.
మేము చాలా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. అమ్మవారి దైవనతో మేము చాలా ఇంకొక సంవత్సరం వరకు బాగుండాలని, ఫుల్ హార్ట్ఫుల్లీ, వెల్త్ఫుల్లీ, అందరు అన్ని రకాలుగా లాభం ఉండాలని మాతని ఆశీర్వాదిస్తున్నాను.
గుడి సంథింగ్ రాముడు గుడి కట్టారు మన హిందుత్వం అయోధ్య, అదొక మా యూత్. ఇట్లనే ఈ పండుగలన్నీ మనం యూత్గా చేసుకుంటున్నాం. బాగా సంతోషంగా ఉంది మేడం.
కదా
బాగుంది మ్యామ్.
బాగుందా? సో ఈ సెలబ్రేషన్స్ ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఈ ఊర పండగ ఎట్లా అనిపిస్తుంది? స్పెషల్ గా చాలా మంది వచ్చేసిర్రు కదా, కొబ్బరికాయ కొట్టిరా?
బాగుందండి మంచి మంచిగా అనిపిస్తుంది అమ్మ ఈసారి బాగుంది. కొట్టినామమ్మ, దర్శనం చేసుకున్నాం, బాగున్నాం.
చేసుకున్నారా? మరి కోరి కోసిరా, మేక కోసిరా?
మేము ఏం కోయలేదమ్మ, ఇంకా పాలు వేసుకుంటాము.
సార్ కొబ్బరికాయ కొట్టినా అయిపోయాయి, దేవుని మొక్కున్నట్లు.
కొట్టారు, మొక్కుకున్నాం, మంచిగా చూడాలి తల్లి, మంచిగా చల్లంగా ఉండాలని చూసి.
సో ఇట్లా చిన్న నుంచి పెద్ద వరకు అయితే చాలా మంది చాలా గ్రాండ్గా అయితే ఊర పండగ ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నారు. సో గురుద్వార్ వరకు అయితే ఈ యొక్క ఊర పండగ జులూస్ వచ్చింది. ఇక్కడ అమ్మవార్లకైతే కొబ్బరికాయలు కొట్టి మరీ స్వాగతం పలుకుతా ఉన్నారు. సో గురుద్వార్ దగ్గర ఇక్కడ స్థానిక కార్పొరేటర్ మనతో ఉన్నారు. చెప్పండి మేడం, ఎట్లా జరుపుకుంటారు ఊర పండగ ఉత్సవాలు? గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. ముందుగా భారతీ డిజిటల్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ఊర పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇరవై ఆరవ డివిజన్ ప్రజలకి మరియు నగర ప్రజలందరికీ కూడా ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో ఉట్ట ఉల్లాసంగా మీరు పొద్దు నుంచి చూస్తున్నారచ్చు, కానీ ఎంతో ఆర్భాటంగా మేము ఈ ఊర పండుగను జరుపుకుంటున్నాము. ఆ ప్రజలందరూ కూడా పిల్ల పాపలతో సుఖ సంతోషాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో మీరు అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగను చూస్తూ ఉంటారు. అంటే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంకా ఎక్కువ జోష్తో కనిపిస్తున్నారు అంతా కూడా జిల్లా ప్రజలంతా. సో ఎట్లాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రజలందరూ కూడా ఆనందంగా ఆయు ఆయుర ఆరోగ్యాలతోటి పిల్ల పాపలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం మేము.
ఊర పండగ జులూస్ అయితే వస్తూ ఉంది. ప్రస్తుతం అయితే గురుద్వార్ వరకు చేరుకుంది. కెమెరా పర్సన్ వంశీతో ప్రియాంక, భారతీ డిజిటల్.